హాయ్ అండి, MBT ఇన్స్టిట్యూట్ Vijayawada. సార్, ఈరోజు మన స్టూడెంట్స్ అండి, మన దగ్గర నేర్చుకుని వెళ్ళిన వాళ్ళు వాళ్ళ షాపుల్లో ఎలా వర్క్ చేస్తున్నారు ఏంటి అని తెలుసుకోవడానికి, రివ్యూ తీసుకోవడానికి అంటూ బయట జరిగింది. ఆల్రెడీ ఇప్పుడు మనం అనకాపల్లి వచ్చామండి. అనకాపల్లిలో సింగ్ సెల్ పాయింట్ అండి, ఓకేనా. ఈ షాప్ నుంచి మనకి నలుగురు స్టూడెంట్స్ అన్నది రిపేరింగ్ నేర్చుకోవడం జరిగింది. నలుగురు కూడా ప్రతి ఒక్క వర్క్ చేయగలుగుతున్నారు. ఈఎంఎంసీలు, సిపిలు, డబుల్ డెక్కర్లు, ఐఫోన్ స్వాపింగ్లు, ఏ టు జెడ్ అన్నీ చేస్తున్నారండి. చుట్టుపక్కల ఏదైనా షాపుల వాళ్ళు ఉన్నారు, ఓకే, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే ఈ షాప్కి వెళ్ళి మీ వర్క్ చేయించుకోవచ్చు. ఓకే, ఎవరైనా కొత్తగా మొబైల్ రిపేరింగ్ నేర్చుకోవాలి, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నాయి, అసలు ఎలా నేర్పుతారు ఏంటి అని తెలుసుకోవాలి అనుకుంటే మన స్టూడెంట్ కాంటాక్ట్ నెంబర్ కూడా కిందే ఉందండి. ఒకసారి ఫోన్ చేసి కనుక్కొని ప్రతి ఒక్క వివరం తీసుకొని తర్వాత జాయిన్ అవ్వచ్చు. ఎవరైనా మొబైల్ రిపేరింగ్ నేర్చుకోవాలంటే మా ఇన్స్టిట్యూట్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. iPhone, Android hardware and software full ఫ్లెడ్జ్డ్గా ఉంటుంది. మొత్తం ఇరవై ఏడు రోజులు ట్రైనింగ్ ఉంటుందండి. ఈ ఇరవై ఏడు రోజులు మీరు ఉండడానికి ఏసీ రూము, మధ్యాహ్నం భోజనం ఉంటుంది. అదేవిధంగా మీకు ప్రాక్టీస్కి కావాల్సిన mother boards, tool kits, book, పెన్తో పాటు అన్నీ మనమే ప్రొవైడ్ చేస్తాం. లైఫ్ టైం బ్యాకెట్ సపోర్ట్ ఉంటుంది. ప్రతి ఆరు నెలలకి అప్డేట్ క్లాస్ ఉంటుందండి.
Welcome to M B T అండి. ఇప్పుడు మనం అనకాపల్లిలో ఉన్నాం. అనకాపల్లిలో సింగ్ సెల్ పాయింట్. అన్నే మ- మన దగ్గర ఇదిగోండి చూడండి. ఈయన ఫస్ట్ పంపించారా?
ఫస్ట్ సాయి అన్న.
ఫస్ట్ సాయిని పంపించారండి మన ఇన్స్టిట్యూట్కి వర్క్ నేర్చుకోవడానికి. ఎన్నో బ్యాచ్ సాయి? ఎయిటీన్త్ బ్యాచ్ అండి. నైన్టీన్త్ బ్యాచ్ అంట. నైన్టీన్త్ బ్యాచ్లో మన దగ్గర నేర్చుకొని తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత వర్క్ స్టార్ట్ చేసి తర్వాత అప్డేట్ క్లాస్కి వచ్చిన తర్వాత డబుల్ డెక్కర్ సిపియూలు కానీ ఏదైనా కానీ ఏ ట్రబుల్ షూట్ అయినా కానీ ఎటువంటి రిపేర్ అయినా కానీ చేయగలుగుతున్నాడు. తర్వాత అన్నను రాజు అన్న రాజు అన్నను పంపించారు. రాజు అన్న కూడా ఇప్పుడు ఎటువంటి కంప్లైంట్ అయినా డబుల్ డెక్కర్లు అయినా సిపియూలు ఏదైనా కానీ చేయ చేయగలుగుతున్నారు. తర్వాత అన్న ఈయన మెయిన్. తర్వాత అన్న వచ్చారు. అన్న వచ్చి కూడా అన్న కూడా ఐఫోన్ మన ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడే iPhone plus Samsung double decker సిపిలు రెండు వేయగలిగారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అవి కూడా చేయగలుగుతున్నారు. అలాగే ఈయన తర్వాత వాళ్ళ బామర్దిని తన్ను పంపించారండి. వన్ మంత్ అయింది, మనోడు కూడా స్టార్ట్ చేశారు. మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఒకటే షాప్లో ఇంతమంది మన దగ్గర నేర్చుకొని అది కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా ఎటువంటి రిపేర్ అయినా కానీ ఎ- ఎలాంటి రిపేర్ అయినా కానీ చేయగలిగేటట్టు వీళ్ళు తయారైనందుకు మాకైతే సంతోషంగా ఉంది. అలాగే నేను ఎస్పెషలీ అన్నకు మాత్రం thanks చెప్తున్నాను. ఎందు గురించి అంటే మా మీద భరోసాతోని మా మీద నమ్మకంతోని ఇంతమందిని జాయిన్ చేసి అన్న కూడా జాయిన్ అయ్యి మంచి వర్క్ మంచి పొజిషన్లో నేర్చుకున్నందుకు హ్యాపీగా ఉంది. అన్న, మీ మీ మాటల్లో మా వ్యూవర్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి అన్న.
యా. నా పేరు నర్సింగ్ అన్న, అనకాపల్లి సింగ్ సెల్ పాయింట్.
సార్ ఇప్పుడు ఏదైతే చెప్పారో, బుజ్జన్న చెప్పినట్టు, మన మూర్తిని చెప్పినట్టు వన్ బై వన్ వెళ్ళాము. స్టార్టింగ్ అయితే సాయి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే వర్క్లో చాలా తేడా కనిపించింది అన్న. అయితే మరి ఎన్నాళ్ళ నుంచి ఉన్నా మరి అప్డేట్ అవ్వాలి, అప్డేట్ అవ్వకపోతే ఫోన్స్ కూడా అప్డేట్ అవుతున్నాయి, మనం అప్డేట్ అవ్వాలనే ఉద్దేశంతో వన్ బై వన్ అందరినీ పంపించడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సిపియూలు సింగిల్, డబుల్ డెక్కర్ సిపియూలు కొడతారు. అలాగే ప్రతిదీ కూడా మన సిమెటిక్లో చూసి ప్రతి ప్రాబ్లమ్ని కూడా ఐడెంటిఫై చేయగలుగుతున్నారు, పర్ఫెక్ట్గా వర్క్ చేయగలుగుతున్నారు. యాక్చువల్గా మనం సింగ్ సెల్ పాయింట్ అనేది గత ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నదండి, మొబైల్ ఫీల్డ్లో ఉన్నాము. సో ఆ ఫీల్డ్లో ఉండి స్టార్టింగ్ కీప్యాడ్ ఫోన్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు ఉన్న ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న ఐఫోన్ ఫోర్టీన్ వరకు కూడా, ఫిఫ్టీన్ వరకు కూడా హ్యాండిల్ చేయగలిగే స్థాయిలోకి సార్లు వాళ్ళు తయారు చేశారండి. సో ప్రతి ఇన్స్టిట్యూట్లోని కూడా నేర్పుతారు, కానీ అప్డేట్ అనేది ఇవ్వడం కొంచెం కష్టం. కానీ ఇప్పుడు ఏది అప్డేట్ వచ్చినా సరే, కొత్తగా ఏది వచ్చినా సరే సార్లు ప్రత్యేకంగా పిలిపించి అప్డేట్ చేస్తారు. ఈ అప్డేట్ చేసేటప్పుడు కూడా ఒక రూపాయి కూడా ఛార్జ్ చేయకుండా ఫుడ్డు, బెడ్ అన్నీ కూడా చూసుకొని చెప్పడం అనేది చాలా గ్రేట్ అండి. ఆ విషయంలో మాత్రం సార్లు చాలా thanks చెప్పుకోవాలి. అలాగే మళ్ళీ ఎలా చేస్తున్నారు అని చెప్పేసి మళ్ళీ వచ్చి రివ్యూ తీసుకోవడం అనేది ఇంకా చాలా పెద్ద విషయం అండి. ఎందుకంటే అవకాశం దొరికితే మరో బ్యాచ్కి చెప్పుకొని డబ్బులు ఎలా ఇన్కమ్ ఎర్న్ చేయాలనుకుంటారు. కానీ అక్కడ ఆ వర్క్ను అక్కడ ఆపేసి అక్కడ ఎవరో ఒకరికి అప్పచెప్పి మళ్ళీ వీళ్ళందరినీ వచ్చి మళ్ళీ ఫాలోఅప్ చేసి వర్క్ ఏం చేస్తున్నారు ఏంటనేది చూసి చేయడం అనేది చాలా గ్రేట్ సార్. ఆ మూర్తి గారు చాలా చాలా హ్యాపీగా ఉన్నామండి మీరు వచ్చి ఇలా మమ్మల్ని విజిట్ చేస్తున్నందుకు. అలాగే బుజ్జి గారికి, మా బుజ్జన్ని కూడా thank you అన్న. Okay sir, thank you.